హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ vizagchinnodu. అందరూ ఎలా ఉన్నారు? సో ప్రెసెంట్ ఈ రోజు అయితే కనుక అండి, మా ఇంటికి అయితే కనుక చుట్టాలు అయితే వస్తున్నారండి. వాళ్ళు ఎవరో కాదు, మేరా జాన్ మేరా దోస్త్ మా బావ విజయ్ అండి. యాక్చువల్లీ మా బావ నేను కలిసి వచ్చేసి ఒక ఆర్గనైజేషన్ అయితే కనుక మేము ఒక one year one and half year అయితే కనుక వర్క్ చేసామండి. సో మా ఇంటికి రావడానికి కారణం ఏంటంటే వాళ్ళ తమ్ముడిది మ్యారేజ్ ఉందండి. సో ఇన్వైట్ చేయడం కోసం, ఇన్విటేషన్ కార్డు ఇవ్వడం కోసం అయితే కనుక ఇంటికి వస్తున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది నిజంగా. అంత లాంగ్ టైం అంటే యాక్చువల్లీ మేము ఒక ఆర్గనైజేషన్ చేసి చాలా రోజులు అవుతుందండి, మేము డివైడ్ అయిపోయి. సో తను ఇప్పుడు వేరే దాంట్లో చేస్తున్నారు, నేను ఇప్పుడు వేరే దాంట్లో చేస్తున్నాను. సో మమ్మల్ని గుర్తు పెట్టుకుని కూడా మరీ ఫోన్ చేసి బావా వస్తున్నాను, లొకేషన్ పెట్టు లొకేషన్ పెట్టు అని చెప్పి ఒక టూ డేస్ నుంచి అయితే కనుక నిజంగా అంటున్నాడండి. బావా లొకేషన్ ఎందుకు బావా, ఎందుకు మనకెందుకు స్పెషల్గా ఇంటికి వచ్చి చెప్పడం ఎందుకు బావా, జస్ట్ ఫోన్ లో చెప్పేసే, అవసరం అయితే వీడియో కాల్ ఉంది కదా అని చెప్తే, లేదు బావా మనలు మన కాబట్టే నేను వచ్చి చెప్తున్నాను, అర్థమవుతుందా? సో చాలా ఇంపార్టెంట్ నువ్వు నాకు, అందు గురించి ఇంటికి వచ్చి చెప్తున్నాను, మరీ మరీ చెప్పాలి నీకు అంటే చెల్లికి పాప కూడా మరీ మరీ చెప్పాలని చెప్పి వస్తానండి. నిజంగా ఆ మాటలకి నేనైతే కనుక చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా ఎక్సైటింగ్ ఉంది బావ వస్తున్నాడంటే. అంటే తను నేను కలిసి ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ అయితే కనుక, vizagchinnodu YouTube channel అయితే కనుక ఇది ఎఫ్ త్రీ మూవీలో సాంగ్ అయితే చేసామండి, చూడొచ్చు. సో వచ్చేస్తున్నారు, మనం కూడా రెడీ అయిపోదాము, ఎందుకంటే ఈ జిడ్డు మొక్కలతో బాగోదు కరెక్ట్ గా వచ్చేటోళ్ళు. ఎందుకంటే సో అప్సరా పాప అయితే కనుక రెడీ అయిపోతుంది, మా మిస్సెస్ కూడా రెడీ అయిపోయారు. సో ఇంకెందుకు లేటు, మనం కూడా రెడీ అయిపోదాం. సో మనం అయితే కనుక రెడీ అయిపోయామండి. ఇప్పుడే బావ అయితే కనుక ఫోన్ చేశారు, చేస్తే బావా వచ్చేస్తాను బావా అన్నారు. ఇంకా బీచ్ రోడ్ లో ఉన్నారంట, ఎందుకంటే మిగతా వాళ్ళందరికీ కూడా మరి వెడ్డింగ్ ఇన్విటేషన్ కార్డు ఇచ్చుకుంటూ వస్తున్నారు. సో అలానే మన ఇంటికి కూడా వస్తున్నారు అనమాట. సో ఆన్ the way వచ్చేస్తున్నారు. The way ఈలోగా నాకు ఆకలేసేస్తుంది. అప్సరా నీకు కూడా ఆకలేస్తుంది కదా, సో మరి వాళ్ళ ముందు తింటే బాగోదని చెప్పేసి పకోడీ తెచ్చుకున్నాం అండి. పకోడీ తెచ్చుకుని తినేస్తున్నాము కదా. నిజంగా చాలా ఆకలేసేస్తుందండి. ఏమనుకోద్దు బావా, వీడియో చూసి తిట్టుకోకు, ఓకేనా? బాగుంది కదా అప్సరా పకోడీ? వావ్ బాగుంది. పాపం బావాలు అయితే వస్తున్నారండి, కానీ బయట అయితే కనుక వర్షం పోతుంది, చీకట్లో కనిపించలేదు అనుకుంటా. చూడండి వర్షం ఏదో.
సో అందుకే గొడుగు అయితే కనుక తీసుకుని వెళ్తున్నాను. సో ఫైనల్ అయితే కనుక బాగా వచ్చాడండి. సో పక్క అయితే కనుక వర్షం పడుతుంది.
నేను ఎప్పుడు ఈ లోపల ఉంటాను అనుకోలేదు బాబు. ఈ వీడియోలు చూసి నవ్వడం తప్ప.
సో ఫైనల్ అయితే కనుక వస్తాయండి. కాకపోతే చూసారా వర్షం అయితే కనుక పడుతుంది అట్లానే. సో మన ఇంటి దగ్గర అయితే కనుక మనం పార్క్ చేయడానికి అవ్వలేదు, దానివల్ల దాని గురించి అయితే కిందకి కొంచెం ఇంటి దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చి బండి పార్క్ చేసి సో ఇప్పుడు ఇంటికి వెళ్ళాలన్నమాట. నేను అప్పటికి చెప్పాను వద్దు బావా ఫోన్లో చెప్పు బావా, లేకుంటే వీడియో కాల్ ఉంది కదా బావా అని చెప్తూనే ఉన్నాను, కానీ అయినా సరే వినలేదు.
కార్డు ఇవ్వడం కార్డు ఇవ్వడమే కదండి.
సరే అయితే ఇంటికి వెళ్దాం పదండి.
ఈ వీడియోలు చూడటం తప్ప ఈ వీడియోలో నేను ఉంటాను ఎప్పుడు అనుకోలేదు బాబు.
ఓకే పద బావ అయితే.
కార్డు ఉంటాను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే.
చూసారండి, ఆల్రెడీ నేను మీకు చెప్పాను, మా బావ నేను కలిసి ఆల్రెడీ ఎఫ్ త్రీ సాంగ్ అయితే చేసాము. అది కావాలని చూడొచ్చు, యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. నాకన్నా బాగా బెస్ట్గా వేసాడు. వాళ్ళ మామ అయితే కనుక ఏంటది Kinder Joy Apsara, wow thanks చెప్పు మాముకి, thank you మాము చెప్పు చెప్పు, thank you మాము.
ఎందుకు మామ ఎందుకు thank you. నేను చిన్నవాడిని, నీకు తెలియదు.
Okay okay
Paris Michael Hyderabad బయట కాకుండా చెల్లిని తీసుకొని మార్నింగ్ మార్నింగ్ సెవెన్ ఎయిట్ కల్లా వచ్చేస్తుంది నుంచి.
no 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 definitely వస్తా బావ,
సో
డెఫినెట్లీ. చూసారు కదండి వెడ్డింగ్ కార్డు, బావగారు అండ్ చెల్లి my lovely darling Apsara. So నిజంగా మేము ఆ ఎప్పుడో దాదాపు ఒక వన్ వన్ ఇయర్ అయిపోతుంది బావా, వన్ ఇయర్ అవుతుంది, one one and half year అవుతుందండి మేము ఒక ఆర్గనైజేషన్ చేసి. సో అప్పుడు రిలేషన్ ఇప్పటికీ జ్ఞాపకం చేసుకొని బావ మమ్మల్ని గుర్తు పెట్టుకొని మరీ మరీ ఇక్కడికి వచ్చి మమ్మల్ని వాళ్ళ బ్రదర్ మ్యారేజ్ కి ఇన్వైట్ చేసినందుకు I'm really I'm so happy బావా. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇది నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే.
అంటే నిజంగా బ్లోగ్ జరుగుతున్న విషయం అయితే కనుక బాగా తెలియదు, నిజంగా అసలు అసలు తెలియదు తనకి, షాకింగ్ ఉన్నాడు. సో ఇది thank you thank you.
ఆయన ఛానల్ కొంచెం లైక్ చేసి నాకు ఎక్కడ సబ్స్క్రైబ్ చేయి, ఏదన్నా గంటలు కొట్టు.
ఇవన్నీ చూడటం తప్ప ఇదే ఫస్ట్ టైం చూడటం.
ఒక మంచి కామెడీ వీడియో అయితే దాంట్లో అయితే కనుక బావని తీసుకుని వస్తాను డెఫినెట్లీ. ఎందుకంటే బావ అలా ఉన్నాడు కాదండి, ఆ నవరసాలు కూడా ఇందులో ఉన్నాయి మామూలుగా. ఆల్రెడీ మీరు మీకు వైజాగ్ చిన్నాడు కొడితే మీకు ఎఫ్ త్రీ సాంగ్ వచ్చేస్తుంది, దాంట్లో చూడొచ్చు.
వాళ్ళు నన్ను ఛానల్ పెట్టమంటారు.
సో అదే ఓకే బావా,
ఇంకా కార్డ్స్ ఇంకా వెళ్దాం వస్తాం.
నా హిట్ వచ్చేసచ్చా.
వస్తావు రేపు వస్తావు.
ఓకే ఇదిగోండి. ఓకే చెప్పు. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఓకే సత్య హ్యాపీయా?
మా ఇంటికి వచ్చి స్పెషల్ గా పిలవడం చాలా హ్యాపీగా ఉంది. మా అన్నయ్య ప్రేమ ఎప్పుడు ఇలాగే ఉండాలి మా మీద.
ఫ్యామిలీ ఉంటది కానీ ఇది మాత్రం నెక్స్ట్.
ఓకే
మా అన్నయ్యకి బాగా మొహమాట ఎక్కువండి.
బాగా రైట్ రైట్ ఓకే
నేను ఎల్కేజీ తెలుసా?
సరే అయితే బా సత్య డ్రాప్ చేసి వస్తాను, కార్ ఎక్కడ పెట్టారు.
ఓకే
ఓకే
బాయ్
బాయ్ మాము చెప్పు. మాము మా.
అదే నాగార్జున.
సో చూసారు కదండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము విజయ్ బాబు వచ్చి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. And once again thank you so much Vijay Baba, మమ్మల్ని గుర్తు చేసుకొని మరి ఇంటికి వచ్చి కార్డు ఇచ్చినందుకు thank you so much. And first of all అన్నిటికన్నా హ్యాపీగా ఫీల్ అయింది అయితే కనుక సత్య అండి. ఎందుకంటే ఆ విజయ్ విజయ్ అంటే విజయ్ అన్నయ్య అంటే కనుక సత్యకి చాలా ఇష్టం. అన్నయ్య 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 ఇప్పుడు కూడా తను అంటుంటుంటది. తను కూడా అలాగే బావా చెల్లి ఎలా ఉంది, బావా చెల్లి ఎలా ఉంది అని చెప్పి తను కూడా అలాగే అడుగుతూనే ఉంటారు అనమాట. సో ఈనాటికి తన ఇంటికి రావడం, సత్య కూడా హ్యాపీగా ఫీల్ అవడం జరిగింది. అదండి. సో చూసారు కదండి, thank you so much. మరొక వీడియోతో మీ ముందుకు నేను వస్తాను మళ్ళీ ఇంకో వ్లాగ్ లో కలుసుకుందాం. అలాగే నా ఛానల్ ఎవరైతే కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. So please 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 support me, support చేయండి. Thank you. Me Vizag Chinnodu. Bye.
Bye.
Apsara bye చెప్పు అప్సరా. బాయ్.